మనం దేవుని మీద ఆధారపడట్లేదు. అందుకే లూకా సువార్తలో ఒక మాట అంటాడు చూడండి, 8వ అధ్యాయము 35 వచనం. లూకా సువార్త 8వ అధ్యాయము 35వ వచనం. ఎప్పుడైతే మనం ఆ స్థితిలో నుండి రాగలుగుతామో, దేవుని చేతిలోకి అప్పగించిన తర్వాత అనేకులంట మన పరిస్థితులను చూసి భయపడి ఎన్ని పరిస్థితులు ఉన్నా కానీ ఇది ఎలా సాధ్యమైంది అని మన దగ్గర నేర్చుకోవడానికి వస్తారంట. హల్లెలూయా. చూడండి ఒకసారి 8వ అధ్యాయము 35వ వచనం.
జనులు జరిగిన దానిని చూడవెళ్ళి యేసు నొద్దకు వచ్చి దయ్యములు వదిలిపోయిన మనుష్యుడు బట్టలు కట్టుకొని స్వస్థ చిత్తుడై యేసు పాదములు
బట్టలు కట్టుకొని స్వస్థ చిత్తుడై యేసు పాదముల యొద్ద కూర్చుండుట చూచి భయపడిరి.
భయపడిరి.
నెమ్మది కూర్చున్నా అంట, ప్రశాంతం కూర్చున్నా అంట. ఏ ఊరు ఎన్ని వచ్చి అనుకున్నా కానీ ఎలా కూర్చున్నా అంట? ఆయన పాదాల దగ్గర కూర్చున్నా అంట. నువ్వు కష్టం వస్తే ఎక్కడ కూర్చుంటున్నావు అంటే, ఎవరైనా దయ్యాలు పట్టినైనా దయ్యాలు వదిలిపోయినాయి, మరి ఆ ఇంటికి ఈ ఇంటికి తిరిగేది ఎవరు? మంచోళ్ళా? అవునా? ఒప్పుకుంటున్నావా? హల్లెలూయా. అని యోబు గ్రంథంలో ఉందా లేదా? ఎక్కడి నుండి వస్తున్నావు అంటే అటు ఇటు తిరిగి వస్తున్నా అన్నాడు. అటు ఇటు తిరిగి వచ్చే దేవుడు ఇంటికాడ కాళ్ళు నిలబడిన వాళ్ళు, మా ఇంట్లో ఎట్టుంది, మా ఇంట్లో ఎట్టుండే, మా ఇంట్లో కూర వండలేదు, మా ఇంట్లో పువ్వు వండలేదు అనేవాళ్ళు ఎవరు వాళ్ళు?